పత్తి రైతులకు శుభవార్త, పేపర్లు వచ్చింది ఇరవై మూడు తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ వీడియో లాస్ట్లో పేపర్ ఇస్తా, మీరు చదువుకోవచ్చు. నేను చదివితే బాగా వీడియో లెంత్ అవుతుంది. ఏఐతోని చదివిపించి వినిపిస్తా, వినండి ఒకసారి. పేపర్లో వచ్చిన ఓవరాల్ మీనింగ్ ఏంటంటే, ఒక యాప్ వచ్చింది. ఆ యాప్లో ఖచ్చితంగా ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుంటేనే సీసీఐలో పత్తిని కొంటారట, లేకపోతే కొనరట.
Cotton Corporation of India C C I పత్తి రైతుల కోసం ఈ యాప్ను ఇటీవల ప్రారంభించింది. ఈ యాప్ గురించి కొన్ని ముఖ్య విషయాలు. ఎందుకోసం? రైతులు తాము పండించిన పత్తికి ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధర ఎంఎస్పి పొందడానికి ఈ యాప్ సహాయపడుతుంది. ఎలా పనిచేస్తుంది? పత్తి రైతులు ఈ యాప్లో తమ వివరాలను నమోదు చేసుకోవాలి. ఆధార్ కార్డు, భూమి రికార్డులు, పత్తి సాగు వివరాలు అప్లోడ్ చేయాలి. ఈ వివరాలను నమోదు చేసుకున్న వారికి మాత్రమే సీసీఐ కొనుగోలు కేంద్రాలలో పత్తిని అమ్ముకోవడానికి అవకాశం దొరుకుతుంది. లక్ష్యం: దేశవ్యాప్తంగా పత్తి సాగు చేస్తున్న రైతుల వివరాలు, పంట విస్తీర్ణం వంటి సమాచారాన్ని సేకరించడం ఈ యాప్ ప్రధాన లక్ష్యం. ప్రయోజనాలు: రైతులు సులభంగా తమ పత్తిని కొనుగోలు కేంద్రాలకు తరలించడానికి స్లాట్ను బుక్ చేసుకోవచ్చు. పత్తి అమ్మిన తర్వాత తమ చెల్లింపు స్థితిని కూడా ఈ యాప్లో తెలుసుకోవచ్చు. పత్తి కొనుగోలు ప్రక్రియలో మరింత పారదర్శకత, సామర్థ్యం తీసుకురావడానికి ఇది సహాయపడుతుంది. ఈ యాప్ గూగుల్ ప్లేస్టోర్లో అందుబాటులో ఉంది. మీరు దానిని డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించవచ్చు. ఏమైనా సందేహాలు ఉంటే స్థానిక వ్యవసాయాధికారులను లేదా సీసీఐ అధికారులను సంప్రదించవచ్చు.
ఈ యాప్ను డిస్క్రిప్షన్లో ఇస్తాను నా యూట్యూబ్ ఛానల్లో. ఇది పేపర్ స్టేట్మెంట్ చూడండి. రైతుల గురించి మరేదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్లో పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వేరే రైతులకి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you so much. Thank you.